Guys, ఇందాక జరిగిన ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. దీంట్లో కొన్ని ట్విస్టులు ఉన్నాయి. అది ఏంటి అంటే ఈ ట్విస్టుల వల్ల నెక్స్ట్ ఎంటర్ అవ్వబోతా ఉన్న రీఎంట్రీ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో కన్ఫామ్గా పర్మనెంట్గా ఎంటర్ అవ్వబోతా ఉన్న ఆ ఇద్దరు కంటెస్టెంట్లకి లింక్స్ ఉన్నాయి. అది ఏంటి అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. వీడియోకి లైక్ చేసి చూడండి, అప్పుడు చాలామందికి రీచ్ అవుతుంది, నాకు మోటివేషన్ అవుతుంది. నేను ఇంకా ఎర్లీ అప్డేట్స్, ఇంకా మోర్ మోర్ అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేసి హైప్ బటన్ ఇవ్వండి. సో ఇక్కడ వీడియో ఏంటి అంటే ఇప్పుడు మీరు చూసిన నామినేషన్స్ ఫోర్ మెంబర్స్వి, ఫ్లోరా, ప్రియా, మనీష్ అండ్ ప్రియా, శ్రీజ. వీళ్ళ నలుగురివి నామినేషన్ చూసారు. వీళ్ళల్లో చాలా అంటే చాలా ప్రియాది ఊకే వచ్చింది, నామినేట్ చేసింది, దాంట్లో అంత వైరల్ థింగ్ ఏం లేదు. నెక్స్ట్ వీక్ స్ప్రెడ్ అయ్యేంత నామినేషన్స్ అయితే కాదు. అండ్ ఫ్లోరా గారిది కూడా అంతే, అదే రిలేషన్ మీద అంటే చింత చచ్చిన చిగురు చిగురు చావదనే టైప్లో వీళ్ళ లవ్ స్టోరీ మీద ఎంత మంది మాటలు మాట్లాడినా మళ్ళీ అదే పాయింట్తో ఫ్లోరా గారు చేశారు, కానీ అంత వర్కౌట్ అవ్వలేదు. ఇదే పాయింట్ మీద శ్రీజ మాధురి గారికి కత్తిచ్చి, ఆ మాధురి గారు కత్తిచ్చిన తర్వాత మళ్ళీ అదే పాయింట్ మీలాగా బాండ్, మీది అన్హెల్తీ బాండ్, మాది హెల్తీ బాండ్ అని చెప్పేసి ఏదైతే మాట్లాడినారో దీనివల్ల నెక్స్ట్ వీక్ శ్రీజ ఎంటర్ అవబోతోంది రీఎంట్రీ కన్ఫామ్గా కంటెస్టెంట్గా, సో పర్మనెంట్గా. సో దీనివల్ల next week Sreeja versus Madhuri, Ritu versus Madhuri, Sanjana versus Madhuri and చాలా జరగబోతూ ఉన్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే భరణి గారు కూడా రీఎంట్రీ కన్ఫామ్గా కంటెస్టెంట్గా రాబోతా ఉన్నారు. ఇందులో భరణి గారు ఈ బాండ్స్ విషయంలో మారరేమో అని నాకు అనిపిస్తోంది. మీరేమనుకుంటా ఉన్నారు కింద కామెంట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే సంజన గారిని ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో, సంజన గారితో ఏదైతే చెప్తా ఉన్నారో ఇదంతా తను వేరే వాళ్ళకి చెప్పాల్సింది. అంటే I mean ఒక వేరే కంటెస్టెంట్కి చెప్పి రావడం రావడమే కట్టప్ప వెన్నుపోటు పొడిచావు కట్టప్ప అని చెప్పేసి అనుకుంటూ వస్తాడు ఇమాన్యుయల్ని. ఆల్రెడీ మీకు ప్రోమో చూసే ఉంటారు. కట్టప్ప వెన్నుపోటు పొడిచావు, కట్టప్ప వెన్నుపోటు పొడిచావు, వచ్చావు మళ్ళీ బతికి వచ్చాడు బాహుబలి అనే టైప్లో డైలాగ్ కొడతాడు. సో నాకు ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా అనిపించింది శ్రీజ పాయింట్స్ చాలా వ్యాలిడ్గా ఉన్నాయి. శ్రీజ అయితే అస్సలు తగ్గట్లేదు. శ్రీజ ఒక ర్యాంపేజ్ కంటెంట్, అప్పట్లాగైతే నోరు జారట్లేదు, అప్పట్లాగైతే వాయిస్ రైజ్ చేయట్లేదు, అప్పట్లాగైతే అంత మరీ ఎక్కువ అన్వాంటెడ్ నెసెసరీ టాకింగ్ అయితే చేయట్లేదు. పాయింట్స్ మాట్లాడింది అండ్ కరెక్ట్ పాయింట్స్ మాట్లాడింది, కంటెంట్ ఇచ్చింది అని నేను అనుకుంటా ఉన్నా. అండ్ చేసిన కళ్యాణ్ని కూడా నామినేట్ తను తెలుసుకొని ఆ ట్రాక్లోంచి పక్కకు వస్తే చాలా బెటర్. ఇది నా పర్సనల్ ఒపీనియన్. సో శ్రీజ కూడా అందుకోసమే ట్రై చేసింది చెప్పడానికి. సో ఓవరాల్గా మాధురి గారికి ఇచ్చినప్పుడు అయితే నాకు ఎందుకు అనిపించింది అంటే మాధురి గారిది మరీ వరస్ట్ అనిపిస్తూ ఉంది. ఎందుకు వరస్ట్ అనిపిస్తూ ఉంది అంటే ఈ ఎపిసోడ్ స్టార్ట్ అయ్యే ముందు సంజన గారితో గొడవలు పడేటప్పుడు నువ్వు బుద్ధి లేదు, బుర్ర లేదు, వేస్ట్, అన్ సెన్స్ లేదు, ఏంటంటే ఆ మాటలు మాట్లాడి మాధురి గారు తను బయట రాజకీయం అనుకుంటా ఉంది, బయట నాకేంట్లే నన్ను కొట్టేటోడు కొట్టేటోడు అది లేదు ఇది లేదు అని చెప్పేసి అట్లాంటి ఏదైతే యాటిట్యూడ్ ఉందో అది లోపల చూపిస్తూ ఉంది. దీన్ని కానీ బిగ్ బాస్ టీమ్ సీరియస్గా తీసుకోకపోతే మాత్రం చాలా పర్సనల్ ఏదైతే ఎజెండా ఉంటుందో అది బయట చాలామందికి ఎఫెక్ట్ అవుతుంది. చాలామంది ఆడియన్స్ చాలా నెగిటివ్గా ట్రోల్ తీసుకుంటారు. ఇది మేము ఎందుకు పెట్టారు ఇట్లాంటి మాటలు మాట్లాడని చెప్పేసి సంజన గారు ఏడ్చారు. సెన్స్ కోసము బుద్ధి లేదా బుర్ర లేదా అనే టైప్లో మేము మాట్లాడుకొని ఇక్కడికి వచ్చామా అని ఏడుస్తూ ఉన్నా కూడా లాస్ట్ టైమే నాకు సార్ వార్నింగ్ ఇచ్చారు మాధురి గారికి. స్టిల్ ఆమె ఇంకా మారకుండా అదే మాటలు మాట్లాడుతూ ఉంటే ఎంతవరకు కరెక్ట్? మీరేమంటారు దాన్ని? మాధురి గారు కరెక్టా, సంజన గారు కరెక్టా? అండ్ రీతు వర్సెస్ మాధురిలో ఎవరు కరెక్ట్ అనుకుంటా ఉన్నారు? అండ్ శ్రీజ వర్సెస్ మాధురిలో ఎవరు కరెక్ట్ అనుకుంటా ఉన్నారు? అండ్ మీకు తనుజ విషయంలో ఏమనిపించింది? తనుజ నిజంగా బాండ్స్ని వాడుకుంటా ఉంది అంటే బాండ్స్ ఉంటేనే శ్రీజ చెప్పినట్టు ప్రతి ఒక్క టాస్క్ బాండ్స్ ఉంటేనే గెలిచింది అనుకుంటా ఉన్నారా, లేకపోతే తనుజ ఓన్ ఇండివిజువల్ గేమ్ ఆడి గెలిచింది అనుకుంటా ఉన్నారా? మీ ఒపీనియన్ ఏంటంటే కింద చెప్పండి. నాకైతే బాండ్స్ ఉంటేనే ఇంతవరకు గెలిచిందని నేను అనుకుంటా ఉన్నా. బాండ్స్ వల్లనే ఇన్ని రోజులు.